హాయ్ అండి, this is Lakshmi. Star Maa ఛానల్లో ఇప్పటివరకు వచ్చిన సీరియల్స్ ఒక లెక్క అయితే, ప్రస్తుతం ప్రసారం అవుతున్న chinni serial మరొక లెక్క. బిగ్ బాస్ సీజన్ 8 తర్వాత nikhil kavya గురించి విపరీతమైన చర్చ నడిచింది. వీరిద్దరి మధ్య లవ్, బ్రేకప్, గొడవలు ఇవన్నీ అందరికీ తెలిసినవే. ప్రస్తుతానికైతే వీళ్ళిద్దరి మధ్య వైరం సాగుతూనే ఉంది. అప్పుడప్పుడు కనిపించే టీవీ షోల్లో కూడా మాజీ లవర్స్ ఇద్దరూ వైరంగానే కనిపించారు. చిన్ని సీరియల్లోకి Bigg Boss season 8 winner Nikhil entry ఇచ్చాక ఈ సీరియల్ రికార్డులు బద్దలయ్యే స్థాయిలో టీఆర్పీ రేటింగ్ తో దూసుకుపోతోంది. ఎందుకంటే nikhil kavyల జోడికున్న క్రేజ్ అలాంటిది మరి. ఇక nikhil క్యారెక్టర్ పరంగా చూస్తే కావేరీ కేసును ఛేదించడానికి వచ్చిన పోలీస్ ఆఫీసర్ గా కనిపించాడు. ఎంట్రీతోనే అదరగొట్టేశాడు nikhil. బిగ్ బాస్ తర్వాత అతనికి ఇదే రీఎంట్రీ సీరియల్ కావడం కూడా ఇంత హైప్ రావడానికి ప్రధాన కారణం. వచ్చి రావడంతోనే కావ్యతో ఎంట్రీ సీన్ అంటే మామూలుగా లేదు. కావ్యతో చేతులు కలిపి గేమ్ స్టార్ట్ అనడం అసలు ఆట మొదలుపెట్టాడు nikhil. మరో క్యారెక్టర్ ఎవరైనా వచ్చి కావ్యతో చేతులు కలిపితే పెద్ద విషయం అయ్యేది కాదు. వీళ్ళిద్దరూ రియల్ లవర్స్ కాబట్టి ఈ సీరియల్ కి ఎంత ఫేమ్ వచ్చింది. ఇక కావ్య కూడా సందర్భం వచ్చిన ప్రతిసారి nikhil చురకలు వేస్తూనే ఉంటుంది. ఇక వీళ్ళ మధ్య వారు ఏమో గాని వీళ్ళిద్దరు బ్రేకప్ తో సోషల్ మీడియాలో పెద్దవారే నడిచింది. ఇక టీవీ షోల్లో కూడా వీళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం పెరిగేట్టుగానే ప్రవర్తించారు. కానీ వీళ్ళిద్దరూ కలవాలని చాలా మంది ఫ్యాన్స్ కోరుకున్నారు. ప్రస్తుతానికైతే వీళ్ళిద్దరి మధ్య మాటలు లేవు. కానీ సడన్ గా చిన్ని సీరియల్లో nikhil ఎంట్రీ ఇచ్చి కావ్యతో చేతులు కలపడం అయితే మామూలు ట్విస్ట్ కాదు. ఇక nikhil అయితే బిగ్ బాస్ హౌస్ లో కావ్య మీద ప్రేమ వ్యక్తపరిచాడు. తనకు బయటకు వచ్చిన తర్వాత ఎన్నో ఆఫర్స్ వచ్చినా వాటిని కాదని చిన్న సీరియల్ అయిన చిన్ని సీరియల్లో కేవలం కావ్య కోసం ఎంట్రీ ఇచ్చాడు. ఇది తప్పనిసరిగా కావ్య గుర్తించాలి. తప్పులు చేయడం సహజం, దానిని క్షమించడమే గొప్ప విషయం. ప్రేమ ఉన్న చోట క్షమించడం కూడా సహజ పరిణామం. ఇక కావ్య తెగేదాకా లాగకుండా nikhilని యాక్సెప్ట్ చేస్తే బాగుంటుంది. నిజమైన ప్రేమ ఎప్పటికీ దూరం అవ్వదు. nikhil అయితే కావ్య కోసం ఇంకా పోరాడుతూనే ఉన్నాడనిపిస్తోంది. ఇక తన జీవితానికి సంబంధించిన నిర్ణయం తీసుకోవడం కావ్య వంతు. ఇది కదా కానీ ఫ్యాన్స్ కి నిజమైన పండుగ అంటే అంటూ సంబరాలు చేసుకుంటున్నారు nikhil kavya fans. వదిలేసి మళ్లీ చేతులు కలిపావు, ఈసారి మాత్రం వదలొద్దు అంటూ ఈ సీరియల్ చూసిన ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఓకే గైస్, వీళ్ళిద్దరూ కలిసి తొందరలోనే ఒక శుభవార్త మనకు వినిపిస్తారని ఆశిద్దాం. త్వరలో వీళ్ళిద్దరూ కలవాలని లక్షలాది మంది కావ్య nikhil ఫ్యాన్స్ ఆశతో ఎదురు చూస్తున్నారు. కావ్య nikhil ఫ్యాన్స్ ఈ వీడియోని తప్పనిసరిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని భావిస్తున్నాను. Okay guys, thanks for watching.